ఒక వాక్య భాగంలోంచి మీతో మాట్లాడేటప్పుడు ఆ గ్రంథం అంతటి గురించి కాస్త పరిచయం ఇచ్చినట్లయితే కనుక ఆ గ్రంథాన్ని మరొకసారి ఇంటికి వెళ్ళిన తర్వాత ధ్యానం చేసుకోవడానికి వీలవుతుందని. ఎందుకనంటే మనకుండేటువంటి సమయంలో బహుశా కొన్ని వచనాలు, 6-7 వచనాలు మనం ధ్యానం చేయగలుగుతాం. కానీ ఆ పుస్తకం మొత్తాన్ని మీరు చదువుకోవడానికి వీలుగా ఉండటానికని కాస్త పరిచయం ఇస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఉద్దేశం. అయితే మనకి యేసుప్రభు వారి యొక్క శిష్యుల్లో ప్రముఖమైనటువంటి శిష్యులు యోహాను, యాకోబు అని ఉన్నారు. అయితే చాలామంది ఏమనుకుంటారంటే ఆ యాకోబు ఈ పత్రికను రాశాడు అని. కాదు, ఆ యాకోబు రాయలేదు. ఎందుకనంటే ఆ యాకోబు యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడైనటువంటి 10 సంవత్సరాల లోపల ఆయన చనిపోయాడు. అంటే క్రీస్తు శకం 40 ఆ ప్రాంతంలో ఆయన చనిపోయాడు. అయితే ఈ యాకోబు పత్రిక ఏదైతే మనం ధ్యానం చేయబోతున్నామో దాన్ని రమారమి క్రీస్తు శకం 58-62 మధ్యలో వీటిని రాశారు. అంటే యాకోబు చనిపోయిన, అంటే యేసు ప్రభు శిష్యుడైనటువంటి యాకోబు చనిపోయిన దగ్గర దగ్గర 20 సంవత్సరాల తర్వాత ఇది రాశారు. కాబట్టి ఈ యాకోబు ఎవరు అనేటువంటి ప్రశ్న మనలో కొంతమందికి ఉంటుంది. ఈ యాకోబు ఎవరో కాదు, సాక్షాత్తు యేసు ప్రభు వారి యొక్క తమ్ముడు. మనందరం కూడా తమ్ముళ్ళు చెల్లెలేం కదా అని అంటే ఆ విధంగా కాదు. ఏ విధంగా తమ్ముడు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు కన్య అయినటువంటి మరియమ్మకు జన్మించాడు. అయితే యేసు ప్రభువారు మరియమ్మకు జన్మించిన తర్వాత యోసేపు మరియమ్మలకు మరి కొంతమంది పిల్లలు పుట్టారు. రోమన్ క్యాథలిక్ వాళ్ళు ఈ మాటల్ని అంగీకరించరు, వీటిని ఖచ్చితంగా వ్యతిరేకిస్తారు, నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారు. వీరైతే కనుక కోపం వస్తే నన్ను రాళ్లతో కొట్టి చంపినా కూడా చంపొచ్చు. కానీ వాస్తవము ఏంటి అని అంటే వాళ్ళు నమ్మేది మరియమ్మ చనిపోయేటంత వరకు కూడా కన్యకగానే ఉన్నది అని. ఎందుకనంటే వాళ్ళు లైంగికమైనటువంటి సంబంధాన్ని కొన్ని సందర్భాల్లో అపవిత్రమైనదిగా ఆలోచిస్తూ ఉంటారు. కాదు, వివాహ బంధములో లైంగికమైనటువంటి క్రియ పవిత్రమైనదిగా దేవుడు ఎంచినట్లు మనం చూస్తూ ఉంటాం. సరే, యోసేపు మరియమ్మలకు కుమారులు కుమార్తెలు పుట్టారనేటువంటి విషయం మనకి బైబిల్లో సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణకి మార్కు సువార్త 6వ అధ్యాయం 3వ వచనంలో చూసినట్లయితే యేసుప్రభు వారు తమ్ముళ్ళు పేర్లు అక్కడ ఇచ్చారు. మన ఆంధ్ర తెలుగు సంప్రదాయంలో ఒకవేళ తండ్రి పేరు సుధీర్ అనుకోండి, తల్లి పేరు సుశీల అనుకోండి, వాళ్ళ గనక పిల్లలు పుట్టినట్లయితే ఖచ్చితంగా సునీల్ కానీ లేకపోతే అలాంటి ఎస్తోనే ఉంటా ఉంటాయి కదా. అది పేర్లు కలవాలి అని అనుకుంటూ ఉంటాం. అలాంటి పరిస్థితే ఏర్పడిందేమో అని నేను అనుకుంటాను. మరియమ్మ యోసేపులకి అదే యేసు ప్రభు వారు పుట్టిన తర్వాత గబ్రియేలు దూత పేరు పెట్టాడు. గబ్రియేలు దూత దేవుడు చెప్తే అతనికి ఏసయ్య అని పేరు పెట్టండి అంటే ఏసయ్య అని పేరు పెట్టారు. ఏసయ్య పుట్టిన తర్వాత కొంతమంది కుమారులు పుట్టారు. బహుశా అదే యా, తెలుగులో అయితే యా అంటాం, అయితే ఇంగ్లీష్లో అయితే కనుక జే అనేటువంటి అక్షరంతోనే వాళ్ళు పేర్లు పెట్టుకుంటూ వచ్చారు. ఏసయ్య పుట్టిన తర్వాత యాకోబు, యూదా, యూసూస్ ముగ్గురు కుమారుల పేర్లు ఆ విధంగా పెట్టారు. వాళ్ళు ముగ్గురు పుట్టిన తర్వాత విసుగెత్తున్న ఉంటుంది, అందుకే నాలుగో వాడికి సైమన్, సిమియోన్ అని పేరు పెట్టారు. తర్వాత ఒకళ్ళిద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఇది యేసు ప్రభు వారు పుట్టిన తర్వాత మరియమ్మకు పుట్టినటువంటి వాళ్ళు. అయితే రెండోది ఏంటనంటే వీళ్ళ గురించి ఉన్నటువంటి విషయం, యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మీద చనిపోయేటంత వరకు కూడా వీళ్ళల్లో ఎవరు కూడా యేసు ప్రభువుని రక్షకుడని కానీ దేవుని కుమారుడని కానీ ప్రత్యేకింపబడినటువంటి వ్యక్తిగా వాళ్ళు గుర్తించలేదు. దానికి కొన్ని నిదర్శనాలు మనకున్నాయి. యోహాను సువార్త 7వ అధ్యాయం 5వ వచనంలో తన సొంత సహోదరులే ఆయన యందు విశ్వాసం ఉంచలేదు అనేటువంటి మాట మనం చూస్తూ ఉంటాం. ఇంకో సందర్భంలో యేసు ప్రభు వారు సెటైర్ ఉపయోగించాడు. అంటే ఆయన వ్యంగ్యంగా ఒక పదాన్ని ఉపయోగించాడు. ఎలాగంటే, ఒకసారి శిష్యులు వచ్చి, యేసయ్య మీ అమ్మగారు వచ్చారు, మీ తమ్ముళ్ళు వచ్చారంటే, యేసయ్య ఎవరు నా తమ్ముడు, ఎవరు నా తల్లి, ఎవరైతే దేవుని చిత్తం చేస్తారో వాళ్లే నా తల్లి, నా తమ్ముళ్ళు, చెల్లాయిలు అన్నారు. ఆ మాట యేసుప్రభు వారు ఎందుకు ఉపయోగించారంటే, వీళ్ళు నన్ను విశ్వసించరు, దేవుని చిత్తాన్ని చేయరు అని వ్యంగ్యంగా చెప్పినట్లు అర్థం అన్నమాట. సరే, యేసు ప్రభు వారు సిలువ మీద చనిపోయేటంత వరకు కూడా వీళ్ళల్లో ఎవరు కూడా యేసు ప్రభుని అంగీకరించలేదు. సరే, యేసు ప్రభు వారు చనిపోయారు, తిరిగి లేచారు. తిరిగి లేచినప్పటి నుంచి 40 రోజులు, ఈ 40 రోజులు యేసు ప్రభు వారు తన శిష్యులకి కనబడి 40వ రోజు ఒలీవల కొండ మీద వాళ్ళందరినీ సమకూర్చి, మీరు ఇక్కడే ఉండండి, నేను పరిశుద్ధాత్మని పంపిస్తాను, అప్పుడు మీకు శక్తి వస్తుంది, అప్పుడు మీరు నాకు సాక్షులై ఉంటారు అని చెప్తే, ఆ 40వ రోజు నుంచి 50వ రోజు దాకా యెరూషలేములో ఒక గదిలో ఒక 120 మంది సమకూడారు. 120 మంది. ఈ 120 మంది చేసినటువంటి పని ఏంటంటే, ఉపవాసం ఉన్నారు, ప్రార్థన చేశారు, దేవుడు ఆశించినట్లుగా కనిపెట్టారు. వీటితో పాటు ఇంకో పని కూడా చేశారు. యేసు ప్రభు శిష్యుల్లో ఒక శిష్యుడైనటువంటి ఇస్కరియోతు యూదా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. కాబట్టి ఆయన స్థానాన్ని భర్తీ చేయాలని, ఎవరి ద్వారా భర్తీ చేస్తే బాగుంటుందనే విషయంలో కొన్ని తర్జన భర్జనలు జరిగాయి. చివరికి వాళ్ళు చిట్టీలు వేశారు. మత్తయి అనేటువంటి ఒక ఆయన్ని ఏర్పరచుకున్నట్లు మనం చూస్తాం. అయితే ఈ కార్యక్రమాలన్నిటి కూడా ఒక ఆయన నాయకుడిగా ఉన్నాడు. ఎవరు అంటే యాకోబు.
యాకోబు ఎవరో కాదు, యేసు ప్రభు యొక్క తమ్ముడు. అయితే ఇప్పుడు మనకు వచ్చేటువంటి ప్రశ్న ఏంటంటే, యేసు ప్రభు వారు సిలువ మీద చనిపోయేటంత వరకు కూడా యాకోబు మన భాషలో చెప్పాలంటే అవిశ్వాసి. యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన 40వ రోజుకి ఆయన విశ్వాసే కాదు, నాయకుడైపోయాడు. ఈ విపరీతమైనటువంటి మార్పు ఎందుకు కలిగి ఉంటుంది, ఎలా కలిగి ఉంటుంది అనేటువంటిది. అయితే పరిశుద్ధాత్మ దేవుడు వాక్యానుసారంగా మనకి కావలసినటువంటి రుజువుని ఇచ్చాడు. ఎలాగంటే 40 రోజులు అంటే యేసు ప్రభు వారు తిరిగి లేచినప్పటి నుంచి ఒలీవ కొండ మీద చివరిసారిగా శిష్యులతో మాట్లాడిన ఈ మధ్య 40 రోజుల్లో 11 సార్లు శిష్యులకి కనబడ్డారు. 11 సార్లు. ఈ 11 సార్లు ఒకసారి ప్రత్యేకంగా యాకోబు కనబడ్డాడు. ఇది మనకెక్కడ తెలుసుద్దంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 5వ వచనం నుంచి చూసినట్లయితే పౌలు భక్తుడు యేసు ప్రభువారు పునరుద్ధానుడయ్యాడు అని అంటానికి రుజువుగా ఎవరెవరికి ఎన్నెన్నిసార్లు కనబడ్డాడో 5 రకాలైనటువంటి రుజువులు ఇచ్చాడు. మొదట పేతురుకు కనబడ్డాడు, రెండోది యాకోబుకు కనబడ్డాడు, మూడోది 500 మందికి ఒక్కసారి కనబడ్డాడు, నాలుగోది మిగిలిన 12 మందికి కనబడ్డాడు, ఐదోది ఎందుకు పనికిరాని చిట్ట చివరి నాకు కనబడ్డాడు అని 5 రకాలైనటువంటి రుజువులు పౌలు భక్తుడు ఇస్తూ ఉన్నాడు. అక్కడ యాకోబు అని ప్రస్తావించింది యేసు ప్రభు యొక్క తమ్ముడికి అనమాట. అంటే యేసు ప్రభు వారు ఏం చేశారంటే ఆ 40 రోజుల్లో ఏదో ఒక రోజు ప్రత్యేకంగా యాకోబుని ఎన్కౌంటర్ చేశాడు. యాకోబు దగ్గరికి వచ్చి ఆయన మాట్లాడాడు. ఆ విధంగా మాట్లాడినప్పుడు యేసు ప్రభు వారు సాక్షాత్తు దేవుని కుమారుడు అని గుర్తించాడు. గుర్తించి ఆనాటి నుంచి ఆయన విశ్వాసి అయిపోయాడు, పశ్చాత్తాపడ్డాడు, మారు మనసు పొందాడు. అంతేకాకుండా ఆయన యూదా మతాలలో చాలా దిట్ట గనక, యూదా మతాల్లో చాలా అనుభవం కలిగిన వాడు గనక తక్షణమే ఆయన నాయకుడు అయిపోయాడు. ఒక పక్కన యూదా మతములో తనకి అనుభవం ఉన్నది, రెండోది యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చినటువంటి ప్రత్యక్షతను బట్టి తనలో ఆ ప్రత్యేకత వచ్చింది, దాంట్లో నాయకుడు అయిపోయాడు. ఆ విధంగా యాకోబు నాయకుడుగా కొనసాగుతూ ఉన్నాడు. ఈయన నాయకత్వంలో అతి ఉన్నతమైన స్థాయి ఎప్పుడు కనబడుతుందంటే అపోస్తల కార్యములు 15వ అధ్యాయం 13వ వచనం. ఏంటి అని అంటే, క్రైస్తవులు మొదటి సంఘ కమిటీ మీటింగ్ జరుగుతుంది. ఇది మొదటి సంఘ కమిటీ మీటింగ్, చర్చ్ కమిటీ అంటారు. ఇది యెరూషలేములో జరిగింది. ఈ కమిటీ మీటింగ్లో అతి ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటి అని అంటే, మనము అన్యులను ఏ విధంగా చేర్చుకోవాలి, అన్యులకు సువార్త చెప్పడం జరిగింది, అన్యుల్ని ఏ విధంగా చేర్చుకోవాలి. ఆ సమయంలో యాకోబు లేచి నిలబడి ఒక అద్భుతమైనటువంటి తీర్పునిచ్చాడు, జడ్జిమెంట్ ఇచ్చాడు. ఏయ్, అన్యుల మీద అనవసరమైనటువంటి ఆంక్షలు విధించాల్సిన అవసరం లేదు, వాళ్ళు సున్నతి పొందాల్సినటువంటి అవసరత లేదు. వాళ్ళు బాప్తీసం పొంది యేసుప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించి విగ్రహాలకు అర్పించినటువంటి భోజనాన్ని తినకుండా ఉంటే సరిపోతుంది అని ఒక సంఘ నాయకుడిగా ఆయన మాట్లాడినట్లు మనం చూస్తూ ఉంటాం.
గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో ఆది సంఘములో ముగ్గురు పిల్లర్స్ ఉన్నారంటాడు, స్తంభాల వంటి వాళ్ళు. ఎవరు వాళ్ళు అంటే పేతురు, యాకోబు, యోహాను. కాబట్టి ఈ మాటలన్నిటిని బట్టి మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే యాకోబు ఒక ప్రామినెంట్ చర్చ్ లీడర్ అని చెప్పాలి. ఆయన యూదుడు, ప్రాథమికంగా యూదులకి వాక్యాన్ని బోధించేటువంటి వాడు. యూదుల దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు నిజమైనటువంటి రక్షకుడు అని మాట్లాడేటువంటి వాడు, చాలా నేరుగా మాట్లాడేటువంటి వాడు. అందుకనే చాలాసార్లు నొచ్చుకున్నారు. క్రీస్తు శకం 62లో చివరికి నొచ్చుకొని ఆయన్ని ఒక పని చేశారు. మీలో కొంతమంది యెరూషలేము వెళ్ళి ఉండుంటారు. వెళ్ళినట్లయితే యెరూషలేము దేవాలయాన్ని చూపిస్తారు. దేవాలయం యొక్క బురుజు ఒకటి చూపిస్తారు, the pinnacle అంటారు, దాన్ని చూపిస్తారు. దానికి రెండు రకాలైనటువంటి చారిత్రకమైనటువంటి ప్రాధాన్యతలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారిని అక్కడికి సాతానుడు తీసుకెళ్ళి ఇక్కడి నుంచి దుంకు, నీకేమవదు అని చెప్పాడు. రెండోది ఏంటనంటే అక్కడికే యాకోబుని తీసుకెళ్ళి యూదా మత నాయకులు ఆయన్ని అక్కడి నుంచి తోసేశారు. కిందంతా బండలు ఉంటాయి. ఆ బండల మీద పడినప్పుడు బాగా దెబ్బలు తగిలి పడిపోతే ఆయన్ని కట్టెలు తీసుకొని చితక్కొట్టి చంపేశారు. ఆ విధంగా చనిపోతున్నప్పుడు ఆయన చివరిగా చేసినటువంటి ప్రార్థన ఏంటనంటే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు, క్షమించండి అని. యాకోబు క్రీస్తు శకం 62లో ఆ విధంగా చనిపోయాడు. రైట్. సో ఇది ఒక పరిచయం. Who is Jacob, James, యాకోబు ఎవరు అన్నదానికి నేను పరిచయాన్ని ఇచ్చాను. రెండో పరిచయం ఏంటనంటే ఈ యాకోబు రాసినటువంటి పత్రిక ఎందుకు రాశాడు, ఆ పత్రికలో మనం నేర్చుకునేటువంటి విషయాలు ఏంటి, ఇది రెండో పరిచయం. యాకోబు ప్రాథమికంగా యూదులకే ఆయన పరిమితము అయిపోయేవాడు. ఎందుకంటే ఆయన యూదుడు కాబట్టి యూదుల్నే ఎక్కువగా ఆయన కేంద్రీకరించి పరిచర్య చేసినటువంటి వాడు. యాకోబు పత్రిక కూడా యూదులకే ప్రాథమికంగా రాశాడు. ఏ యూదులకి రాశాడంటే, యూదులు కనుక ఎవరైనా యేసుప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే యూదయా దేశములో ఉన్న, యెరూషలేములో ఉన్న వాళ్ళని చిత్రహింసలకు గురి చేస్తూ ఉండేవాళ్ళు. అందుకనే వాళ్ళు ఆ యూదయా దేశాన్ని వదిలి చెదిరిపోయిన పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. అంటే ఇరుగు పొరుగు రాజ్యాల్లోకి వెళ్ళిపోయారు. ఆ విధంగా చెదిరిపోయినటువంటి యూదులు ఎవరైతే విశ్వాసులయ్యారో వాళ్ళకి ఈ పత్రిక రాశాడు. ఎందుకు రాశాడనంటే మీరు విశ్వాసంలో స్థిరంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన రాసుకుంటూ వచ్చాడు. నేను చెప్పాను కదా, యాకోబు చాలా నేరుగా రాస్తాడని. యాకోబు పత్రిక చాలా సులభమైన పత్రిక. ఎందుకు సులభమైంది అనంటే కనుక ఆయన డొంక తిరుగుళ్ళు కానీ లేకపోతే ఎంతో లోతైనటువంటి మర్మాలు కలిగినటువంటి విషయాలు కానీ ఏమీ రాయలేదు. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా రాసుకుంటూ వచ్చాడు. యాకోబు పత్రిక అర్థం చేసుకోవడానికి సులభం, అన్వయించుకోవడానికి కష్టం. మళ్ళీ చెప్తున్నాను, యాకోబు పత్రిక అర్థం చేసుకోవడానికి సులభం, అన్వయించుకోవడానికి కష్టం. యాకోబు పత్రికలో ఎలాంటి విషయం ఉంటుందంటే, మీరు ఒక మీటింగ్కి వెళ్ళారనుకోండి, ప్రాముఖ్యమైన సీట్లోకి వెళ్ళిపోయి కూర్చోవద్దు. ఎందుకంటే అక్కడ కూర్చున్నాక ఎవరినో వచ్చి సార్ పెద్ద ఆయన వస్తున్నారు కొంచెం కింద కూర్చుంటారా అంటే పరువు పోద్ది కదా. అలా కాకుండా కింద కూర్చున్నారనుకోండి, అదేంటండి కింద కూర్చున్నారు, రండి పైకి రండి అంటే మర్యాదగా ఉంటుంది కదా. యాకోబు అంత స్ట్రైట్ ఫార్వర్డ్గా రాస్తాడనమాట, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. పైగా ఇప్పుడు ఎవరన్నా బావి తవ్వారనుకోండి, లేకపోతే ఒక బోరు తవ్వారనుకోండి, మొట్టమొదటిసారి నీళ్లు రాగానే తాగి చూసి, రే ఇది మంచినీళ్ళు బావిరా, ఇది మంచినీళ్ళు బోర్రా, రే ఇది ఉప్పు నీళ్ళు బావిరా, ఇది ఉప్పు నీళ్ళు బోర్రా అంటారు. మొదటిసారి నీళ్లు తాగంగానే రుచి ఏది ఉంటుందో ఆ బావికి కానీ లేకపోతే ఆ బోరుకి కానీ ఆ పేరు పెట్టేస్తారు. ఎందుకనంటే రెండు రకాలైనటువంటి నీళ్లు ఇవ్వదు. అదేవిధంగా నీ జీవితం ఉన్నదే ఒకే రకమైనటువంటి అవుట్పుట్ ఇవ్వాలి, ఒకే రకమైనటువంటి అవుట్పుట్. నువ్వు దేవుని బిడ్డవైతే నీ జీవితం ఎప్పుడు కూడా దైవికమైనటువంటి అవుట్పుట్ ఇవ్వాలి. నువ్వు సాతాను బిడ్డవైతే సాతాను అవుట్పుట్టే ఉంటుంది. ఒకసారి ఒకటి, ఒకసారి ఒకటి ఉంటే కనుక ఎవరైనా సరే అసహ్యంగా ఆలోచిస్తూ ఉంటారు. చర్చిలో కూర్చొని నువ్వు అద్భుతమైనటువంటి పాటలు బయట పాడేసి బయటికి వెళ్ళి దరిద్రమైనటువంటి మాటలు అంటే కనుక ఏమన్నా భావం ఉంటుందా? లేదు. It gives a very bad thing. బయట బాహుబలి అని లోనకొచ్చి ఇంకా వేరే బలి అని అంటే కనుక అది వేరే అర్థం. It doesn't make sense. నువ్వు దేవుని బిడ్డవైతే కనుక you need to have only one concept. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ లాంగ్వేజ్ ఉపయోగిస్తూ ఉంటాడు. మీలో ఎవరైనా నేను బైబిల్ చదవాలనుకుంటున్నాను, ధ్యానం చేయాలనుకుంటున్నాను అని అనుకుంటే, మొదటిసారిగా చేయాలనుకున్నట్లయితే probably I will suggest book of James. ఎందుకనంటే it's a straight forward thing and every believer should study it. అది చాలా నేరుగా ఉంటుంది, ప్రతి విశ్వాసి ధ్యానం చేయాల్సినటువంటి గ్రంథంగా ఉంటుంది. సరే, ఈ యాకోబు ప్రాథమికంగా యూదుల్ని సంబోధించి రాశాడు కాబట్టి మత్తయి సువార్తని ఎక్కువగా ప్రస్తావించాడు. 26 సార్లు ఈ 5 అధ్యాయాలు కలిగినటువంటి పత్రికలో మత్తయి సువార్తని ఆయన ప్రస్తావించాడు. ఎందుకంటే మత్తయి యూదులకి రాశాడు, ఇక్కడ కూడా యూదులకి రాస్తున్నాడు కాబట్టి మత్తయి సువార్తలో ప్రాథమికంగా కొండ మీద ప్రసంగం 5, 6, 7 అధ్యాయాల్లో ఉన్నటువంటి విషయాలు ఇక్కడ 26 సార్లు ప్రస్తావించాడు ఆయన. కాబట్టి ఒక విధంగా యేసు ప్రభు వారు కొండ మీద చేసిన ప్రసంగానికి కామెంటరీ ఏది అంటే యాకోబు పత్రిక అని అంటూ ఉంటారు. యాకోబు పత్రిక ఎంత ఖచ్చితంగా ఉంటుందనంటే, నువ్వు విశ్వాసి అని చెప్తే సరిపోదురా, లైఫ్లో కనబడాలి, లైఫ్లో లేకపోతే కనుక నువ్వు విశ్వాసి కాదు అని అంత ఖచ్చితంగా మాట్లాడాడు. కాబట్టి మార్టిన్ లూథర్ ఎంత కోపం వచ్చిందంటే, రేయ్ దీన్ని గడ్డిని తగలబెట్టినప్పుడు తగలబెట్టేయాలరా, యాకోబు పత్రిక బైబిల్లో ఉండడానికి వీల్లేదు అని అంత ఉక్రోషాన్ని చూపించాడు మార్టిన్ లూథర్. ఎందుకంటే మార్టిన్ లూథర్ విశ్వాసాన్ని ఎక్కువగా ప్రబోధించాలి అని ఆశపడ్డాడు కాబట్టి. బట్ స్టిల్ ఎందుకని ఈ మాటలు మీకు చెప్తున్నానంటే it's a straight forward book అని చెప్పడానికి. నా ప్రియ సహోదరులారా అనేటువంటి మాట 19 సార్లు ఈ 5 అధ్యాయాల్లో కనబడుతుంది. అంటే ఈ ఉత్తరం చాలా ఖచ్చితంగా రాసినప్పటికీ, కోపాన్ని రేకెత్తించేదిగా ఉండినప్పటికీ కూడా ఆయన, మీరు నా తమ్ముళ్ళురా, అందుకే మీకు చెప్తున్నాను ఈ మాట, I love you so much, మీరంటే నాకు చాలా ఇష్టం, అందుకే ఈ మాటలు చెప్తున్నాను. ఆ విధమైనటువంటి భావంతో ఈ యొక్క 5 అధ్యాయాలు కలిగినటువంటి ఈ పుస్తకాన్ని రాశాడు. ఓకే, ఈ 5 అధ్యాయాలు గుర్తుపెట్టుకోవడానికి 5 విషయాలు చెప్తాను, సింపుల్గా మీకు గుర్తుంటుంది. మొదటి అధ్యాయం ప్రాథమికంగా ఏమని రాస్తున్నాడు అంటే, మీరు యేసుప్రభుని అంగీకరించారు కదా, యేసుప్రభుని అంగీకరించినప్పుడు చాలా రకాలైనటువంటి శోధనలుంటాయి, శ్రమలుంటాయి, కష్టాలుంటాయి. వీటి అన్నిటి మధ్యన నువ్వు పోరాడాలి. పోరాటం. మొదటి అధ్యాయానికి నువ్వు ఇవ్వగలిగేటువంటి టైటిల్ ఏంటంటే పోరాటం. Be patient during trials, be patient during trials. ఇంగ్లీష్లో అయితే, తెలుగులో అయితే పోరాటం శోధనపై, పోరాటం శోధనపై. రెండో అధ్యాయము ఏమని చెప్తూ ఉంటాడంటే, నువ్వు కొన్ని విషయాలు నేర్చుకుంటున్నావు కదా, విషయాలు నేర్చుకున్నప్పుడు ఆ విషయాల్ని జీవితంలో పాటించాలి, పాటించాలి, ప్రాక్టీస్ the truth. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్పాలి. మీలో కొంతమంది ఏమనుకుంటారంటే, ఎవరైనా ఎక్కువ వాక్యాలని చెప్పేస్తున్నారనుకోండి, ఎవరైనా విరివిగా దేవుని వాక్యాన్ని చెప్పేస్తున్నారనుకోండి, బా వీడు చాలా విరివిగా దేవుని వాక్యం చెప్తున్నాడు, వీడు చెద్ద చాలా పోటుగాడు అని అనుకుంటారు. కానీ దేవుడు పోటుగాడు అని ఎవరిని అనుకుంటాడో తెలుసా? దేవుని యాంగిల్ ఎలా ఉంటుందో తెలుసా? దేవుడు చూసే విధానం ఎలా ఉంటుందో తెలుసా? మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒక చిన్న భాగాన్ని, వాక్యాన్ని ధ్యానం చేశారు, మీరు ఓ 10 వచనాలు ధ్యానం చేశారు. ఈ 10 వచనాలు ధ్యానం చేస్తే మీకు 2 సత్యాలు తెలిసినాయి. మీకు 2 సత్యాలు తెలిసినాయి. మీకు తెలిసిన 2 సత్యాలు మీ జీవితంలో అన్వయం చేసుకున్నారు. ఓకే, మీరు అయిపోయింది మీ పరిస్థితి. అదే 10 వచనాలు నేను ధ్యానం చేశాను. అదే 10 వచనాలు నేను ధ్యానం చేసి దాంట్లో 4 విషయాలు నేర్చుకున్నాను. నేను 4 విషయాలు నేర్చుకున్నాను, లేకపోతే 5 విషయాలు నేర్చుకున్నాను. ఈ 5 విషయాలు నేర్చుకొని దాంట్లో 3 విషయాలే నేను పాటించాను. మీకు 2 విషయాలు తెలిసినాయి, మీరు 2 విషయాలు పాటించారు.
నేను 5 విషయాలు నేర్చుకున్నాను, కానీ నేను 3 విషయాలే పాటించాను. ఒకవేళ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను, మొదటి వాడు నిలబడి, అయ్యా నేను 10 వచనాలు ధ్యానం చేశానయ్యా, నాకు 2 విషయాలు అర్థమయ్యాయి, ఆ 2 విషయాలు నా జీవితంలో అన్వయించుకున్నామంటే యేసయ్య నెమ్మదిగా తలొంచి ఆలోచించి ఆయన మార్కులు వేశారు. ఎన్ని మార్కులు వేశారా అని చూస్తే 100కి 100 వచ్చేసినాయి వాడికి. అప్పుడు వాడికి 100కి 100 వచ్చినాయి అని నాకు చూపించంగానే, అబ్బా వాడికి 100 వేశాడా, 2 చేస్తేనే వాడికి 100 వేశాడు, నేను 3 చేశా, నాకు 100కి 150 వేస్తాడేమో అనుకొని నేను వెళ్ళాను. వెళ్తే ఆయన ఇచ్చిన తర్వాత ఎన్ని విషయాలు నేర్చుకున్నావు? ఏసయ్యా 5 విషయాలు నేర్చుకున్నాం. వాడు 2, నేను 5 నేర్చుకున్నాను. అవునా, ఎన్ని విషయాలు పాటించావు? వాడు 2, నేను 3. అవునా? ఆయన తలంచుకొని కొంచెం ఇలా ఇలా అనుకొని 60 మార్కులు వేశాడు. అదేంటయ్యా ఏసయ్యా నాకు 60 వేసావు, వాడికి 100కు 100 వేసావు అంటే వాడికి తెలిసినవన్నీ పాటించాడు, నువ్వు తెలిసిన దాంట్లో 60% పాటించావు. దేవుడు మెచ్చుకునేది నీకు ఎన్ని విషయాలు తెలుసు అని కాదు, తెలిసిన విషయాల్లో ఎన్ని పాటించావు అన్నదాన్ని. God's credibility is not based on knowledge but on obedience. Obedience, విధేయత. కొంతమంది బైబిల్ క్విజ్లో ఫస్ట్ వస్తారు, నాకు అనిపిస్తుంది వాళ్ళలో ఎక్కువ మంది నరకంలోనే కనబడతారేమో. నరకంలో ఏం మాట్లాడుకుంటారో నాకు తెలీదు. అంటే నా ఉద్దేశం క్విజ్లో ఫెయిల్ అవ్వమని కాదు, అర్థమైందా? ఇదే యాకోబు పత్రికలో ఆయన ఒక సెటైర్ ఏమంటాడు తెలుసా? ఏ మీరు ప్రసంగికులు అవ్వకండ్రా బాబు అని అన్నాడు. ఏ అనంటే ప్రసంగికుడు అయితే చాలా విషయాలు తెలిస్తే కదా నీకు, కాబట్టి క్వశ్చన్ పేపర్ నీకు టఫ్గా ఉంటుంది. అది పరిస్థితి. నువ్వు మామూలు ఆడియన్ అనుకో, సింపుల్ క్వశ్చన్ పేపర్ ఉంటుంది. ప్రభు వాడికి ఇచ్చిన క్వశ్చన్ పేపర్ వేరుగుంది, నాకు ఇచ్చిందంటే అవును మరి నువ్వు ప్రసంగికుడు కదా, అందుకని నీ లెవెల్ మారద్ది. అది పరిస్థితి. సో నువ్వు తెలుసుకున్న వాటిలో ఎన్ని వాటికి నువ్వు విధేయత చూపించావు అనేది. మొదటి అధ్యాయం పోరాటం, రెండో అధ్యాయం పాటించడం. మొదటి అధ్యాయం పేషెన్స్, రెండో అధ్యాయం ప్రాక్టీస్. మూడో అధ్యాయం మన శరీరంలో వేరు వేరు భాగాలు ఉన్నాయి. యాకోబు ఆ భాగాలన్నిటిని ఆయన పరిశీలించి ఏ భాగము చాలా శక్తివంతమైంది, ఏ భాగము చాలా ప్రాముఖ్యమైంది అని ఆలోచించినప్పుడు ఒక భాగం గురించి ఆయన చెప్తూ ఉంటాడు. ఈ భాగానికి ఎముక లేదురా, బోన్ లేదు, కాబట్టి ఎటు పడితే అటు తిరుగుతూ ఉంటుంది, ఎటు పడితే అటు వెళ్ళిపోగలుగుతుంది. ఆ భాగం చాలా శక్తివంతమైంది. ఎంత శక్తివంతమైందంటే ఆరోగ్యంగా శక్తివంతంగా ఉన్న ఒక వ్యక్తిని చంపేయగలదు, నిరాశ నిస్పృహలో కృంగిపోయిన వ్యక్తిని నిలబెట్టి బ్రతికించగలదు. ఏంటి సార్ అదనంటే పదములు పలికే నాలుక, పదములు పలికే నాలుక.
పదముల శక్తి, పదముల శక్తి, the power of tongue. ఇది మూడవ అధ్యాయం, పదముల శక్తి. పోరాటం శోధనపై మొదటి అధ్యాయం, పాటించడం సంపూర్ణముగా రెండో అధ్యాయం, పదముల శక్తి మూడో అధ్యాయం. Patience during trials first chapter, practice the truth second chapter, power of tongue third chapter. నాలుగో అధ్యాయం, మన చుట్టూ చాలా కష్టాలు పెట్టేవాళ్ళు ఉన్నారు, మన చుట్టూ ఇబ్బందులు పెట్టేవాళ్ళు ఉన్నారు, మన చుట్టూ పనికి మాలిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మన చుట్టూ ప్రమాదకరమైన స్థితిగతులు చాలా ఉన్నాయి. ప్రమాద స్థితిగతుల్లో శాంతి దూతగా మారాలి మనం. ప్రమాద స్థితుల్లో శాంతి దూతగా మారాలి. Become a peace maker among the trouble making world. Become a peace maker among the trouble making world. ఇది నాలుగవ అధ్యాయం. ఐదో అధ్యాయం చిట్ట చివరిది. నీ జీవితానికి కష్టాలుంటాయి, నీ జీవితానికి శ్రమలు ఉంటాయి. ఈ శ్రమలు కష్టాల మధ్యన ఒకే ఒక శక్తి నిన్ను నిలబెట్టుద్ది. That is the power of prayer, ప్రార్థనా శక్తి. ఐదు పదాలు మళ్ళీ చెప్తున్నాను. మొదటిది పేషెన్స్ డ్యూరింగ్ ట్రయల్స్, పోరాటం శోధనపై. రెండోది ప్రాక్టీస్ the truth, పాటించాలి పరిపూర్ణంగా. మూడోది the power of tongue, పదముల యొక్క శక్తి. నాలుగోది be a peace maker in the trouble making world, ప్రమాద స్థితుల్లో శాంతి దూతగా మారు. నాలుగోది బీ ప్రేయర్ఫుల్ ఇన్ ట్రయల్స్, ప్రార్థనా శక్తిని ఉపయోగించు సమస్యల మధ్యన. ఇది ఐదు అధ్యాయాలు. ఈ ఐదు అధ్యాయాలు మేము ముందు పెట్టాను. ఈ అధ్యాయాల్ని ఆ యొక్క హెడ్డింగ్లో మీరు ధ్యానం చేసుకుంటూ వెళ్ళిపోతే కనుక చాలా పాఠాలు మీరు నేర్చుకుంటారు.